అరవైలో కూడా ఇరవై ఏళ్ల యువకుడిలా కనపడాలని ఆకాష్ తాపత్రయం. ఉదయాన్నే లేచి వాకింగ్కెళ్లడం, సాయంత్రం జిమ్ముకెళ్లడం మాత్రం మానడు. వయసు రీత్యా వచ్చే పెద్దరికం తనలో కనిపించకూడదని ఫిట్నెస్ కోసం తెగ తాపత్రయపడుతూ ఉంటాడు. తెల్లబడుతున్న తల వెంట్రుకలకు ఎప్పటికప్పుడు డై చేస్తూ ఉంటాడు. మీసాలు, గడ్డం షేవ్ చేసుకోవడం ఏనాడూ బద్దకించడు. జీన్స్ ప్యాంటు, టీషర్ట్లో కుర్రాడిలా కనిపించాలని ఎంతగా ఇష్టపడతాడో వాడిపోతున్న వయస్సుకు మెరుగులు దిద్దుతూ ఉంటాడు, తన గ్లామర్ తగ్గిపోకుండా. కారణం తనకింకా పెళ్లి కాకపోవడమే. ఆకాష్కి ముగ్గురక్క చెల్లెళ్ళు ఉండడం వల్ల తనకు పెళ్ళీడు దాటిపోయింది. వారందరికీ పెళ్ళిళ్ళు చేశాక తన పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి. నలభై ఏళ్లప్పుడు మొదటి పెళ్లి చూపులు చూశాడు. చూసిన ఆ అమ్మాయి తనకు నచ్చలేదు. తాను చేసుకోబోయే అమ్మాయి అప్సరసలా ఉండాలని కలలు కంటూ ఉండేవాడు. తాను వయసులో ముదిరినా లేలేత అమ్మాయి తన భార్యగా రావాలని చూసేవాడు. ఎన్ని సంబంధాలు చూసినా అమ్మాయి తనకు నచ్చకపోవడమో, అవతలి వారికి తాను నచ్చకపోవడమో, జాతకాలు కుదరకో, వయసెక్కువనో తప్పిపోతూ ఉండేవి. ఈలోపు వయసు కాస్త అరవైలోకి ఎదిగిపోయింది. ఇక లాభం లేదనుకున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకోవడమే శ్రేయస్కరం అనిపించింది. అలాంటి ప్రయత్నంలో తనకు నచ్చిన అమ్మాయి తారసపడడంతో మనసులోని మాట చెప్పాడు. అజంతా పార్కులో ఒకరికొకరు ఎదురుగా కూర్చొని ఉన్నారు. చెప్పు భూమిక, నీకు నేను పూర్తిగా నచ్చాను కదూ? ఆమె అభిప్రాయాన్ని సూటిగా అడిగాడు. సిగ్గుతో తలదించుకుంది భూమిక. నచ్చారు కాబట్టే మీతో ఇక్కడికి రాగలిగాను. మీ విషయం మా ఇంట్లో కూడా చెప్తాను. త్వరలోనే వివాహం చేసుకుందామంది తన అభిప్రాయం కూడా చెప్తూ. Thanks భూమిక, నువ్వింత త్వరగా ఇలాంటి అభిప్రాయానికి వస్తావని నేననుకోలేదు. ఆమె చేయి పట్టుకొని చేతిని చుంబించాడు ఆకాష్. ఆకాష్కి మహానందంగా ఉంది తాను త్వరలో ఓ ఇంటివాడవుతున్నందుకు. ఆకాష్ పెళ్ళైపోయింది భూమికతో. పెళ్ళయ్యాక గాని తెలుసుకోలేకపోయాడు భార్య తనని మోసం చేసిందని. ఛ, నువ్వింత మోసగత్తెవని నేననుకోలేదు. పాతికేళ్ల పడుచులా నువ్వు కనిపించేసరికి నీ వెంటబడ్డాను. చిన్న పిలక మాత్రమే మిగిలిన ఆ వెంట్రుకలకి సవరం పెట్టి జడవేశావని, ముఖంలో ముడతలు కనిపించనీయకుండా కప్పిపుచ్చుకోవడానికి బ్యూటీ పార్లర్కెళ్ళి మెరుగులు దిద్దుకున్నావని తెలిస్తే నీ జోలికే రాకపోదును భార్యతో అన్నాడు ఈసడింపుగా ఆకాష్. నీ వేషాలు మాత్రం నాకు తెలియదా ఏంటి? తలపండిన జుట్టుకు రంగేసినంత మాత్రాన, కుర్రాడిలా బట్టలేసుకున్నంత మాత్రాన యువకుడిలా మారిపోతావా ఏంటి? పెళ్లి కోసం నువ్వెన్ని పాట్లు పడ్డావో నేను అన్నే పాట్లు పడ్డాను. నీకు నేను దొరికినట్టే నాకు నువ్వు దొరికావు అంటూ కడిగి పారేసింది భర్తను భూమిక. ఆకాష్ మరిక నోరెత్తలేదు. భార్య భూమికతో రాజీ పడిపోయి కిమ్మనకుండా సంసారంలో పడిపోయాడు.